బ్రహ్మమునందు చరించుట. చరించుట అంటే యోగములో ఆ బ్రహ్మచర్యము యొక్క యోగ రహస్యం తెలుసుకుని, ఉపదేశము తెలుసుకుని, ఉపనయ బ్రహ్మచర్యంలో ఉపదేశము తీసుకోవాలి, ఉపనయనము
తన తనలో ఉన్న పరమాత్మనితో చరించడం చరించడం
పరమాత్మని సంయోగం చే తనలో ఉన్నటువంటి పరమాత్మతోటి సహగమనం అంటే ఆయనతో ఎప్పుడూ నివస ఆయన ఎలా నడిపిస్తే అలా నడపటం, ఆయన నడిపించిన విధంగా మనం నడవటాన్ని ఈ బ్రహ్మచర్యంలో మనం సాధన చేయాలి. బ్రహ్మచర్యం అంటే అప్పుడు మనం ఉపదేశం తీసుకోవాలి, ఉపనయనం కూడా తీసుకోవాలి. ఉపదేశం అంటే జ్ఞానుల దగ్గర ఎలా, ఇప్పుడు ఇందాక ఆయన చెప్పాడు నామము నిరంతరము ఎలా మనం నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నిద్రిస్తున్నప్పుడు నామంలో ఉండటమే కాకుండా గురిలో కూడా ఉండాలి. ఆ పరమాత్ముడు నీలో ఎక్కడ ప్రకటితం అవుతున్నాడో, ఇప్పుడు విభూతి యోగం అని ఉంటుంది భగవద్గీతలో, విభూతి యోగంలో ఆయన ఎక్కడెక్కడ నేను పరమాత్ముడిగా ప్రకాశిస్తూ ఉన్నానో ఆయన అనేక జంతు ప్రకటితమవుతున్నానో చెబుతూ ఉన్నాడు.
ప్రకటితం.
సో ఆ విధంగా ఈ మనుష్య శరీరంలో కూడా ఆయన ప్రకటితమైన స్థానాలు కొన్ని ఉన్నాయి. ఆ స్థానాలలో నీవు గురిపెట్టి నిలవటాన్ని బ్రహ్మచర్యం అంటారు.